హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అండి. టూ బీహెచ్కే ఫ్లాట్ ఇది. అపార్ట్మెంట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. అట్లాగే చాలా కాస్ట్లీ ఏరియా కూడా, మంచి అఫీషియల్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అండి. మినీ బైపాస్కి దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. చాలామంది మినీ బైపాస్కి దగ్గరలో ఒక మంచి ఫ్లాట్ తీసుకోవాలని చూస్తుంటారు. నియర్ బై అది మాగుంట లేఅవుట్ కావచ్చు, లేదంటే ఇస్కాన్ టెంపుల్ కావచ్చు, లేదంటే మీకు బీవీ నగర్ కావచ్చు. ఇలాంటి ఏరియాస్లో మొత్తం కూడా ప్రైమ్ ఏరియాస్ కాబట్టి మంచి ఫ్లాట్ ఏదైనా ఉంటే తీసుకోవాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ అండి. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. nellore city సరౌండింగ్స్లో మాకు ఎక్కడ తక్కువగా ప్రాపర్టీస్ వచ్చినా సరే వెంటనే వాటిని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈ ప్రాపర్టీని, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ప్రాపర్టీ అయితే మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది మనకు. అట్లాగే మెయింటెనెన్స్ కూడా మనకు ఛార్జ్ పదిహేను వందలు పర్ మంత్ మీకు మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే అవుతుంది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి ట్వంటీ ఇయర్స్ అయిందండి. ఈ అపార్ట్మెంట్ అయితే మీకు ఓల్డ్ అపార్ట్మెంట్, బట్ ఏంటంటే మీకు మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి. థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుంది అపార్ట్మెంట్ ముందు. యూడిఎస్ షేర్ కూడా మీకు ఐదు అంకణాల వరకు వస్తుందండి. ఐదు అంకణాలు మీకు యూడిఎస్ షేర్ వస్తుంది. ఫ్లాట్కి సంబంధించి మీ షేర్ ఐదు అంకణాలు అయితే వస్తుంది. లోపలంతా కూడా మీకు ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే పర్వాలేదండి, మీరు హ్యాపీగా ఉండొచ్చు. చాలామంది రెంట్ కట్టలేక, రెంట్కి ఉండడం ఇష్టం లేక ఒక మంచి హౌస్ ఏదైనా చిన్న హౌస్ అయినా పర్వాలేదు తీసుకొని వెళ్ళిపోవాలి, మనకంటూ ఒక సొంత హౌస్ ఉండాలి అని చెప్పి చాలామంది చూస్తూ ఉంటారండి. అందరి పెయిన్ కూడా అదే. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ప్రాపర్టీ యూస్ఫుల్ అవుతుంది. ఎలా అంటే మీకు ఇక్కడ రెంట్ కూడా మీకు ఫిఫ్టీన్ కే వరకు వస్తుందండి. రెంట్ ఫిఫ్టీన్ కే వరకు ఇస్తారంటే ఎందు మొత్తం కూడా ఎడ్యుకేషనల్ హబ్ అనమాట. పక్కనంతా మీకు మంచి మంచి కాలేజెస్, స్కూల్స్ ఉన్నటువంటి ఏరియాలో మీకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కాబట్టి రెంట్కి ఇచ్చిన ఫిఫ్టీన్ కే రెంట్ వస్తుందండి. ప్రాపర్టీ ప్రైస్ కూడా థర్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇక్కడ మీకు ఐదు అంకణాల షేర్ అని చెప్పాను నేను. ఐదు అంకణాల షేర్ వాల్యూవే మీకు థర్టీ ల్యాక్స్ పైనే అవుతుంది. మ్యాక్సిమం ఐదు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల అంకణం ఉంది. ఏడు లక్షల అంకణం వేసినా మీకు సైట్ వాల్యూకే మీకు ఈ ఫ్లాట్ అంతా కూడా ఫ్రీగా వస్తున్నట్టు. ఈ మొత్తం కూడా మీకు సైట్ వాల్యూ ఇక్కడ ప్రజెంట్ ఈరోజు సైట్ వాల్యూ మీకు థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయిపోయింది. మీకు ఫ్లాట్ అంతా ఫ్రీ అండి. మీరు ఈ బ్యా ఈ ప్రాపర్టీ మీద ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. ఎటువంటి బ్యాంక్ అయినా సరే, గవర్నమెంట్ బ్యాంక్ అయినా ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే లోన్ అయితే పక్కాగా వస్తుందండి. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఇవ్వలేదండి. కార్ పార్కింగ్ అయితే లేదు. మీరు బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. కార్ పార్కింగ్ ఇవ్వలేదు. మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మనకి ఫ్లాట్ అయితే వస్తుందండి. ఓన్లీ ఈ రోజు వాల్యూ చూడడం, మనం హ్యాపీగా ఫ్లాట్ కొనుక్కోవడం. లొకేషన్ వచ్చేసి మీకు మాగుంట లేఅవుట్ నియర్ బై గోమతి నగర్ అండి. గోమతి నగర్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మినీ బైపాస్కి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే మేము మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పాలి. మంచి ఏరియా, వాల్యుబుల్ ప్లేస్ కాబట్టి మనకు ఫ్లాట్ అయితే ఉన్న రోజులు హ్యాపీగా ఉండొచ్చు. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ హ్యాపీగా మీరు ఈ ఫ్లాట్లో ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు.
వెంటనే మీరు ఈ ప్రాపర్టీని చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి, మిస్ చేసుకోబాకండి. మంచి యూస్ఫుల్ ప్రాపర్టీ, సైట్ రేట్కి మనకు ఫ్లాట్ రావడం అనేది చాలా కష్టం అనమాట. మ్యాక్సిమం మీకు మంచి ప్రాపర్టీ అండి ఇది, మీరు మిస్ చేసుకోబాకండి. అట్లాగే మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే మాకు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends, bye.